హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే పచ్చి అలసందర్లు, వంకాయలు, ఎండు చేపలు పులుసు అయితే చేస్తున్నానండి. దీనికి ఎన్ని కామెంట్స్ వస్తాయో నాకైతే తెలియదు, కానీ ఎండు చేపలు చాలా బాగుంటుందండి ఎండు చేపలు చారు. కొందరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఓకే, నేనైతే ధైర్యంగా చేస్తున్నాను. వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఇంకొకసారి పచ్చి అలసందర్లు, వంకాయలు, ఎండు చేపలు పులుసు అయితే పెడుతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి? పదండి వెళ్ళిపోదాం, చేసేద్దాం మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద, ఎండు చేపలు.
ఎండు చేపలు అలసందర్ల పులుసు కోసం అయితే ఎండు చేపల్ని ఇలా పెనంలో వేసి ఓ 5 నిమిషాలైతే బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇలా బాగా వేగిన ఎండు చేపల్ని పక్కకు తీసైతే ఈ తలలన్నీ గిల్లేసి క్లీన్ చేసుకుందామండి. నీళ్ళల్లో 5 నిమిషాలు నానబెట్టి అయితే క్లీన్ చేసుకుందాము. వేగేది వేగిపోయినాయి, పక్కకు తీసేసుకుందాం. ఆ లోపు పచ్చి అలసందలను అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు పచ్చి అలసంద గింజలు అయితే ఓ 50% ఉడికిపోయాయండి, తీసి పక్కకు పెట్టేద్దాము. 50% ఉడికితే చాలు, ఉడకాల్సిన అవసరం లేదు. ఇంక మళ్ళీ సాంబార్ చేసినప్పుడు ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడు మంచినీళ్ళు అయితే తీసుకున్నాను. ఎండు చేపలనంతా ఏంచి తలగిళ్ళు అయితే పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే ఇందులోకి వేసేద్దాం. వేసి ఒక 5 నిమిషాలు నాననిచ్చుకున్న తర్వాత అయితే కడుక్కుందాం. అందులో ఉన్న ఇసుక ఉంటుందండి ఈ పచ్చి ఎండు చేపల్లో, కాబట్టి కాసేపటి తర్వాత అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే పెనం పెట్టి స్టవ్ అయితే వెలిగించుకుందాం. పెనం అయితే వేడెక్కిందండి, తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. సాసులు, జీలకర్ర, మెంతాలు అంటే పోపు దినుసులండి. సాసులు అంటే ఆవాలు, అవైతే వేసి చిట్లనిచ్చుకుందాం. చాలామందికి అంటే ఎండు చేపలంటే ఇష్టం ఉండదండి, కొందరికి నచ్చదు కూడాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందరికీ నచ్చుతుందో నచ్చలేదో కానీ నేనైతే అప్లోడ్ చేసేస్తాను వీడియో. సాసులు అయితే చిట్లిపోయాయండి. సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. అందులోకి కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ఎర్రగడ్డ అయితే బాగా వేగింది కదండి. పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డపాయలు, వెల్లుల్లి రెబ్బలండి. పొట్టు ఒలుసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నవి అందులోకే సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసి టమోటా మెత్తబడే వరకు అయితే వేయించుకుందాం. ఈలోపు ఎండు చేపలను అయితే బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. 1కి 2 సార్లు మన్ను ఉంటుంది, కడిగేసుకుంటున్నాను. గోరువెచ్చని నీళ్ళల్లో వేస్తే ఇంకా బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఎండు చేపలను కూడా ఇందులోకి వేసుకుందాం. వేసి అయితే కలుపుకుందాం. ఇప్పుడు పచ్చి అలసంద గింజలండి, అవి కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఓ 50% ఉడికించుకున్న పచ్చి అలసంద గింజలు. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయల ప్లేస్లో ముల్లంగడ్డలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు వేసి ఒకసారి కలుపుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్, పావు కాదండి, చిన్న చిన్న టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను పసుపు స్పూన్ అది. ఇప్పుడు కారం 1.5 టేబుల్ స్పూన్. మేము ఎక్కువ తింటాం కారం అండి. కొంతమంది మా ఇంట్లో కారానికి అబ్బా అంటారు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వేసి అయితే బాగా కలుపుకుందాం. ఈ కారం, ధనియాల పొడి, పసుపు కూడా ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం అంటే ఏమంటారు దాన్ని, ఘాటుగా లేకుండా పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకుందాం.
ఇందులోకే కొత్తిమీర వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎవరికి నచ్చుతుందో నచ్చేదో నాకు ఈ వీడియోకి ఎన్ని కామెంట్స్ వస్తాయో తెలీదు, కానీ బాగుంటుందండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. మీ కర్రీ కావలసినన్ని నీళ్ళు. పోసైతే బాగా కలుపుకుందాం. ఇలాగే ఓ 10 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. చింతపులుపు అయితే ఈ ముక్కలన్నీ అంటే వంకాయ ముక్కలు అన్నీ ఉడికిన తర్వాత పులుపు అయితే పోతాము. ఇలాగే ఉడకని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకుందాము. ఎండు చేపలు, వంకాయలు, పచ్చి అలసందర్లు పులుసు అన్నమాట. కాస్త దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుందాం. తర్వాత అయితే పులుపు అయితే పోసుకుందామండి. పులుపు అయితే నానబెట్టి పెట్టుకున్నా, ఇలాగే ఉడకని. ఇప్పుడైతే మన ఎండు చేపలు, వంకాయ, పచ్చి అలసందర్లు పులుసు అయితే దగ్గర పడిందండి ఉడికి. మరో పక్కన మా రాయలసీమ స్పెషల్ సంగటికైతే పెట్టేశాను. వంకాయ ఇంకాస్త ఉడకాలి. ఇప్పుడైతే మనం పులుపు పోసుకుందామండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత పులుపు అయితే చింతపండు అయితే నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. పోసైతే ఇంకొక 5 నిమిషాలు ఉడికించి దించేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. దగ్గర పడిందన్నమాట. ఎండు చేపలు, వంకాయ, పచ్చి అలసందర్లు పులుసు అయితే రెడీ అండి. చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్గా రాగి ముద్ద, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద కూడా చేసేసాను. బెస్ట్ కాంబినేషన్ అండి, బాగుంటుంది. ఎవరికి నచ్చుతుందో నచ్చేదో, ఎవరేం కామెంట్స్ పెడతారో తెలియదు, కానీ చాలా బాగా అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. పులుసు పక్కన పెడితే ఇదిగోండి వేడి వేడి సంగటి. ఇదన్నమాట ఈరోజు మన ఇంట్లో స్పెషల్. ఉంటాను, బాయ్.